యమున ఏడుస్తూ వసుధ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అక్కడికి వసుధ, చారుకేశ అందరూ పరిగెత్తుకొని వచ్చి వస్తూ ఉంటారు. ఏడుస్తూ యమున గట్టిగా ఏడుస్తూ ఉండడం చూసి ఏమైంది వదిన అని అడుగుతూ ఉంటే నా నగలు కనిపించట్లేదు వసుధ అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో విహారి కూడా పరిగెత్తుకొని వచ్చి ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. మీ నాన్నగారు నాకు ఎంతో ప్రేమగా కొనిపెట్టిన నగలు అవి కనిపించట్లేదురా అని అంటూ యమున ఏడుస్తూ ఉంటుంది. అంబిక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి కోపంగా అంబికని చూస్తూ ఉంటుంది. అంబిక అతనికి నగలిస్తే అతను నగలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి చూసి అంబికతో మాట్లాడుతుంది. ఆ విషయాలని తలుచుకుంటూ లక్ష్మి చాలా కోపంగా అంబిక వైపు చూస్తూ ఉంటుంది. అంబిక ఏమో అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏ యమున ఏడుస్తూ ఉంటే ఏడవకమ్మ ఏం కాదు అని విహారీ చెప్తూ ఉంటే లేదురా అవి మీ నాన్నగారు నాకు ఎంతో ప్రేమగా కొనిపెట్టినవి, వాటినే గుర్తుగా పెట్టుకున్నాను నేను అని అంటూ యమున ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి అంబిక వైపు కోపంగా చూస్తూ విహారీ గారు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి విహారీ గారు అని అంటూ చెప్తూ ఉంటుంది. సరే అని వెంటనే విహారీ పోలీసులకి ఫోన్ చేస్తాడు. హలో అని అంటూ పోలీస్ పోలీస్ స్టేషనా అని మాట్లాడుతూ ఉంటాడు విహారీ. అంబిక మాత్రం సైలెంట్గా చూస్తూ ఉంటుంది.